అమ్మా, నీకు ఎన్నిసార్లు చెప్పాను నన్ను బజారు పంపొద్దని?
ఏమైంది?
ఆ, నువ్వు నన్ను బజారు పంపించావా? ఈ ఊరు కుర్రాళ్ళందరూ నన్ను చూసి నేను చెప్పను పోమ్మా.
అరే
అమ్మా, ఈ ఊరు కుర్రలందరూ నన్ను చూసి చిత్ర అమ్మని చేస్తుంది, చిత్ర అమ్మని అల్లరి పెడుతున్నారే.
చెప్పు. అయ్యో, నన్ను అడిగారైతే అయితే వాళ్ళు అంత ఇంత కామశాస్త్రం తెలిసిన వాళ్ళు అయ్యి ఉంటారు.
అవునమ్మా.
ఎంతమంది అడిగారు?
అబ్బా, ఒక్కరా ఇద్దరా ముగ్గురమ్మా, వంద మంది అడిగారే.
వంద మంది కాబట్టి వెయ్యి మంది అయితే ఏమవుతుంది? ఏనుగు తొండాన్ని ఎంతమంది ముద్దు పెట్టుకున్నా అది అరుగుతుందా, కరుగుతుందా, తరుగుతుందా? సరిగా నువ్వు వీపినాడు మట్టి అంటే
వాళ్ళందరూ కింద పడేశారమ్మా. అసలే కాలేజీ కుర్రోళ్ళు అంటమ్మా, వాళ్ళు ముందు నేను వెనక, నేను వెనక, వాళ్ళ ముందు దబేలు పడేశారు, బోర్లుగా పడిపోయా.
గోడ పడితే ముందు మట్టి కానీ ఏ పేరు మట్టి అవుతుందంటే
అదే నేను అనుమానం అమ్మా, ముందు బోర్లుగా పడి మళ్ళీ ఎలికలు తిరిగానే.
అన్నీ అబద్ధాలే, అబద్ధాలు. అతను కూడా హద్దు ఉండాలి. ఆయన చిత్ర, నిన్ను అక్క కంటే హై క్లాస్ టికెట్ చేద్దాం అనుకున్నా, నువ్వేమిటి మరీ నేల టికెట్ అయిపోతున్నావు పాడు.
ఏమ్మా?
ఏమిటమ్మా ఏమిటి?
ఏం లేదమ్మా. అమ్మా, నేను ఇంతకుముందు వాకిట్లో ఉంటే ఎవరో పెద్ద అమ్మా మరేమో పెద్ద సుబ్బారావు గారు కొడుకంటే చిన్న సుబ్బారావు గారే నన్ను చూసి చిత్రా ఇట్రా అన్నారే.
అయితే
ఏంటా అని వెళ్ళానా, కింద నుంచి పైకి, పై నుంచి కిందికి ఎగ దిగ ఎగ దిగ చూసారే.
యగాదిగా చూశాడా? ఏమైనా చేశాడు?
అమ్మా నన్నేం చేయలేదమ్మా, లోనికి వచ్చాక నిన్నే చేస్తారంట.
నన్ను చేస్తా అన్నాడు, నన్ను చేస్తాను.
అవునమ్మా.
ఏడిచాడు ఎదవా వాడు. అబ్బకే ఏమి చేతకాక ఎల్లికల పడ్డాడు. వీడు మొహం వీడేం చేస్తాడు? ఇంకేం అడిగాడు?
అమ్మాయి నాకు మాట అడిగారే, అక్క ఏం చేస్తున్నారే?
ఏం అడిగాడు
నేనేం చెప్పాను తెలుసా? ఏమండి, అక్క మేడిపోయిన గదిలో చక్కగా ముస్తాబోతుందని చెప్పేశా.
చెప్పావా? ఇంకేం అడిగాడమ్మా?
అవునమ్మా. అది
నీ నోట్లోంచి మాట చూడు, ఊరు మాట మడుగుతుంది. అమ్మా పెద్దమ్మాయి, నా తల్లి, పెద్ద తల్లి, నా బంగారు తల్లి, రామ్మ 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 నా చక్క తల్లి రామ.
రావా?
ఏమ్మా ఏమ్మా?
పట్టవలసిన చేప పైకి తేలింది. వస్తాడనుకున్న శెట్టి గారు వాటి వరకు వచ్చాడు. నువ్వు వెళ్ళి కాస్త ముస్తాబు కా తల్లి.
అమ్మా, ఈ పాడు వృత్తి నేను చెయ్యలేనమ్మా.
తప్పమ్మా, అలా అనకూడదమ్మా. పెద్ద పెద్ద వాళ్ళే కులాన్ని నమ్ముకుని కులవృత్తి చేస్తున్నారు. కులవృత్తి చేయటం మన ధర్మం అమ్మా. కుమ్మరి వారు కుండలు చేయటం తప్పు కాదమ్మా. చాకల వారు బట్టలు శుభ్రం చేయటం తప్పు కాదమ్మా. కమ్మరి వారు కొయ్యలు చెక్కటం తప్పంటే ఎలా సరిపోతుంది? అలానే ఎవరు చేసే పని వాళ్ళు చేయాలమ్మా, మనం చేసే పని మనం చేయాలి. అసలు మనం చాలా అదృష్టవంతులమ్మా. ఊళ్ళో పెద్ద ముత్తైదువులు అంటే ఎవరో కాదమ్మా, మనమేనమ్మా. ఊళ్ళో ఎక్కడ ఏ ఇంట్లో ఏ శుభకార్యం జరుగుతున్నా పిలిచి ప్రథమ తాంబూలం మనకేస్తారమ్మా. ఇంకొక అదృష్టం కూడా ఉంది, మన దగ్గరికి వచ్చేవాడు ఎవడు చచ్చినా తాలుబొట్టు దించే పనే లేదు. నా తల్లి నా మాట
చీచి అమ్మా, నువ్వెన్నైనా చెప్పవే, ఈ పాడు వృత్తిని చెయ్యనమ్మా. నా మనసు తనువు ఎప్పుడో ఆ శ్రీకృష్ణ భగవాని ఉందే లగ్నం చేశానమ్మా. నన్నట్టే బలవంత పెట్టకమ్మా.
అన్ని వాక్యానికి ఇస్తే ఎలా సరిపోతుంది? ఉండుండమ్మా, నాకు మంచి ఉపాయంతో వచ్చింది. నీ మనస్సు ఆ పరమాత్మని అందులో లగ్నం చెయ్యి. ఈ శరీరాన్ని నాకు వదిలిపెట్టు. ఇది నేను చూసుకుంటాను, అసలు దాన్ని చూసుకుంటాను.
అమ్మా, మేమింత బాధపడుతూ చెప్తుంటే నీకు వేళాకోళంగా ఉందటే. అసలు మమ్మల్ని కన్నావా? ఎక్కడైనా కొని తెచ్చి పెంచుకున్నావా? కన్న తల్లివా, కసాయి దానివే నువ్వు?
పెద్దది నా మాటలకి, చిన్నది నా మాటలకి, నేను ఎవరి కోసం సంపాదించాలి, ఎందుకు సంపాదించాలి? నేను చచ్చిపోతా, నన్ను ఎవరు పట్టుకోవద్దు, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా. ఉంటావా? ఉంటావా?
వద్దమ్మా, వద్దమ్మా.
ఏమిటి ఆప నీ
అమ్మా నువ్వు చచ్చిపోతే నాకు దిక్కెవరబ్బా?
అడుగాకమ్మా, ఎత్తుక్కుంటే ఎంతోమంది దొరుకుతారు, మేడవద్దమ్మా. నేను చచ్చిపోతానని, నేను చచ్చిపోతాను అన్నీ ఒత్తికని ఆయన చిత్ర మన గవర్నమెంట్ వారు బజార్కు ఆరు బ్రాందీ షాపులు పెట్టించి మందు రేట్లు పెంచి విపరీతంగా పెంచి సగం దేశాన్ని నాశనం చేశారు. నేను దేశం మొత్తం నాశనం కానీ చావనే. నా తల్లి ఇంట్లోకి వెళ్ళి పక్కేసి పూలు తల్లి రెడీ చేయమ్మా.
అమ్మా నీకు దండం పెడతా, నువ్వు ఏ పనైనా చెప్పు చేస్తాను. నేను పక్కైనమ్మా, పక్క అసలు అయినమ్మా.
పక్కైపోతే పన్నెట్టు అవుతుంది అక్క.
అది కాదే, ఊళ్ళో అందరూ చిత్రపక్కలు వస్తుంది చిత్రపక్కలు ఎక్కిరిస్తున్నారు.
ఈసారి నిన్న అలా ఎవరైనా అంటే పదవుల్లో ఉన్న వాళ్ళకంటే పక్కలేసే వాళ్ళకే పలుకుబడి పెంచాను నేను చెప్పినట్టు చెప్పు.
అయ్యి వెళ్ళ వెళ్ళ వెళ్ళ.
పైకి ఇస్తావా? ఇంకేదో అడగాలనుకున్నా.
అమ్మా అది సరిగానమ్మా, ఎవరు చూసినా అక్కని నిన్నే అడుగుతున్నారు కదా, మరి నన్ను ఎవరు అడగట్లేదు ఎందుకే?
ఒక్కళ్ళు కూడా అడగటంలో అది పట్టుల్లో తేడా అమ్మ.
ఆహా అంటే ఏంటమ్మా?
అది ముదురు పట్లు ఉంటాయి, లేత పట్లు ఉంటాయి, నీకు తెలియదు.
నాకు తెలవదుగా.
నువ్వు గుర్తు చేయని చేసావు. ఆషాఢ వెళ్ళాక అక్కయ్యని హైదరాబాద్ పంపిస్తా, అక్క కోసం వచ్చేవాళ్ళను నా కోసం వచ్చేవాళ్ళను నీ దగ్గరికి పంపిస్తా.
పంపించే పంపించే.
ఖాతాలు ఏర్పాటు చేసుకొచ్చి అమ్మంగా బ్రతకొచ్చి.
అమ్మా మధ్యలో ఈ ఖాతాలండి ఏంటమ్మా?
ఖాతాలంటే మన దగ్గరికి వచ్చే విటులకు, అంటే మన దగ్గరికి వచ్చే వాళ్ళకు మనం అంటే పిచ్చి కలిగించాలని.
పిచ్చి అంటే?
పిచ్చి ఎలా కలిగిద్దానే వచ్చిన పిచ్చి తల్లి అక్కడ అంగడి కనపడుతుంది చూడమ్మా, అంగడి దగ్గరికి వెళ్ళు, ఒక రూపాయి ఇచ్చి బిస్కెట్ ఒకటి తీసుకో.
అవునమ్మా.
ఆ బిస్కెట్ తీసుకొచ్చి ఇలా అరచేతులు వేసుకొని ఈ వేలు లేదు ఇలా వేసి మెత్తగా నలపాలి, బాగా రంగరించాలి.
అమ్మా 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 ఎందుకమ్మా చేతికి ఐదేళ్ళు ఉండగా ఏళ్ళు ఎందుకు వేయాలి?
ఆ పిచ్చి తల్లి బడికి వెళ్ళినప్పుడు పంతులు గారిని ఇలా అని అడుగుతావు ఏమిటి?
మంచినీళ్ళు,
మంచినీళ్ళ మంచినీళ్ళు కదా, మరి ఎలా అని అడిగితే అన్నం కదా, మరి ఎలా అని అడిగితే కాసిన వేసి ఉండ చేసేస్తూ ఉండమన్న కాడ ఉంటాడు ముండా కొడుకు.
అన్నం. ఓ
అమ్మ అత్త రాసుకో, అత్త రాసుకో, నువ్వు రాసుకో, నువ్వు రాసుకో, బాకిట్లో ఉండేది నేనేగా, నన్ను రాసుకోనండి అమ్మ.
ఏయ్ ఇట్రావే రాయలేగా.
వెళ్ళిపోయింది.
చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళావా నువ్వు? వెళ్ళావా? అన్నం ఎలా తింటావు? ఎలా అడుగుతావు అన్నం? ఇదేనా? మరి ఇదేటే
అమ్మ చెప్పింది,
బుర్ర కోకుంటా రోడ్డు మీద తిరిగేదాన్ని తిరక్క ఇలాంటి పాడు కబుర్లు మోసుకురావద్దని ఎన్నిసార్లు చెప్పాను నీకు?
అక్క నన్ను కొట్టద్దాక నీకు దండం పెడితే నేను అమ్మకి అసలు ఏమీ చెప్పలేదు అక్క.
నువ్వేం చెప్పకుండానే ఆ సుబ్బారావు విషయం అమ్మకెలా తెలిసిందే?
అయినా ఏం చేయమంటావు అక్క, చెబితే నీ కోపం, చెప్పకపోతే అమ్మ కోపం, మీ ఇద్దరి మధ్యలో నేను చచ్చిపోతున్నాను.
చిత్ర, ఏడవకే, ఇలాంటి పాడు కబుర్లు మోసుకురాపోతే అమ్మ నేను ఇంట్లో ఉండనివ్వదు. చిన్నపిల్లవు, అందున ఆడపిల్లవు. ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయి చెప్పు. తొమ్మిది నెలల పసికందు మొదలుకొని అరవై ఏళ్ల ముసలి వాళ్ళ వరకు వదలడం లేదే ఈ సమాజంలో. అందున చిన్నపిల్లవు, ఎక్కడికి వెళ్ళి బ్రతుకుతావు, ఎలా బ్రతుకుతావు అమ్మా? వెళ్ళు, లోపలికి వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు.
ఇంకెప్పుడు చెప్పనక్క.
చిచ్చి, ఏమి వృత్తి ఇది, పాడు వృత్తి కదా. కృష్ణ కృష్ణ కనలేవా గోడు వినిపించదా, మా పాట్లు తొలగించరావా. కృష్ణ కనలేవా గోడు వినిపించదా, మా పాట్లు తొలగించరావా. అందరిలానే పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? అందరిలానే పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? జన్మ శాపమా ఇది పాపమా, జన్మ శాపమా ఇది పాపమా? ఏమని పిలుతును గోపాలానే, ఏమని పిలుతును గోపాల. కృష్ణ కనలేవా గోడు వినిపించదా, మా పాట్లు తొలగించరావా. కృష్ణ కృష్ణ.
దయచేయండి బాబు, దయచేయండి బాబు, బాబు దయచేయండి.
అది కాదు, మనిషిని పట్టుకొని నడతారేంది?
లోపలికి వచ్చారుగా, ముసుగెందుకు భయపడ్డారా?
భయం ఎందుకు తప్ప, ధైర్యమే సాహసం, ఆయాసం ఉపసం.
అబ్బాయి పండితుడే బాబు, బాబు అట్టాలకండి.
ఎరా లెక్కలు కూడా వచ్చినాయి. ఏ ఏం లేదు తప్ప, నాటు బాంబులు ఏమైనా పెట్టించావే?
ఆ చిన్నమ్మాయి చిత్రగది బాబు.
చిన్న మా చిత్ర కదే, ఇంకా సీల్ తీయలే.
ఆషాఢం వెళ్ళాక ఆరంభం చేద్దామని వీలుగాక సిల్లీల.
సరేలే, మంచి రోజు చూసి మంత్రి గారి చేత ప్రారంభం చేయొచ్చు, ఆ తర్వాత అందరం ఆరంభం చేయొచ్చు.
ఈ పాటి పనికి అంత వారు వస్తారంటారు నాయన.
దండేసి దండం పెట్టాలి కానీ దౌడు పడతారు. సరే కానీ ఈ గది ఎవరిది?
పెద్దమ్మాయి చింతామణి ఇది బాబు.
వాసన చూస్తేనే వాలిపోవాలనిపిస్తుంది, వాసన చూస్తేనే వాలిపోవాలనిపిస్తుంది.
ఏంది బాబు ఒంగోలు కాస్త లోపలికి చూడయ్యా.
చూసా ఏమి గుత్తి బలుపులు ఏమి కర్ర బలుపులు బ్రహ్మాండంగా పెట్టించావే.
అవే కాదు, కూలింగ్ మిషన్లు, సీలింగ్ ఫ్యాన్లు కూడా ఉన్నాయి.
అవి అవసరమేలే, వచ్చినోడి కొల తప్పినప్పుడు స్విచ్ ఆన్ చేస్తే మిషన్ అదే పని చేస్తుంది. సరే కానీ ఎక్కడిది బ్యాడ్ స్మెల్ ఎవరిది కది?
ఆ గది నాదే బాబు.
ఏ ఇలా బూజు పట్టించావే?
ఆ ఏం చెప్పంటారు బాబు, ఎలక మధ్యరంగడి స్వామి ఉన్నప్పుడు ముద్దు ముద్దుగా రుద్దు రుద్దు శుద్ధి చేసి వాడుకునేవాడు.
ఇప్పుడు ఆయన లేడా?
లేరు బాబు, ఆయన పోయిన తర్వాత అద్దం లాంటి గది అడుగులా తయారై పని లేక పాడైపోయి వాడకం లేక వదిలేసాడు.
లతప్ప, నువ్వు అటు ఫీల్ అయితేనే ఫెయిల్ అయినట్టే. వ్యవసాయం అనుకోవచ్చు కానీ వ్యాపారం అనుకోకూడదు. నలుగురు కూలీలు పంపిస్తా, కర్రకు చీపురు కట్టి బూజు దులిపి బండలు కడిగి చున్నం కొట్టి చౌకు చేయించు, రుచి ఆవిడ కనపనికి వస్తుంది.
ఆ ఇల్లు పోయింది, అల్లం ఉంటుంది, ఊరు పొమ్మంటుంది, కాడు రమ్మంటుంది. సరే కానీ బాబు గారు గదులు చూశారు, గదులు అలంకారం చూడండి.
నామాల స్వామి, నాగేంద్ర స్వామి, నటరాజ స్వామి అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఆ పక్కన ఒక పోలీస్ ఆయన ఫోటో పెట్టించకపోయావా?
ఆయన ఎందుకు మధ్యలో?
ఆ గుర్తుకి మీ వృత్తికి చిల్లికి చింతపండు అతికించినట్టుంటది.
జడేలి జడేలి, ఇలా చూడండి, ఇలా చూడండి.
ఎవరిదా ఫోటో?
ఆ ఫోటో అదే బాబు,
ఏ నా ఫోటో నువ్వు ఎంత కాలు పైకెత్తున్నాడు, వాడు ఒంగోని పెడుతున్నాడు కదా అన్నావా?
అది నాటకంలో ఎండింగ్ సీన్ బాబు.
ఓహో, ఎండింగ్లో ఎండింగ్ అనమాట, చివర్లో రన్నింగేగా.
అల్లుడు గారు అడుగు పెట్టారో లేదో అప్పుడే అత్తతో హాస్యాలు.
హాస్యం లేదు, అవదం లేదు కానీ అమ్మాయి ఏది
మేడం మీద గదిలో శృంగారించుకుంటుంది బాబు.
సింగారించకుండా షూటింగ్లకి ఏమైనా పంపావా?
అయ్యో మీరు వస్తారు తెలిసి షూటింగ్లు మీటింగ్లు పంపిస్తానా?
పంపించాలి మరి, పిలిపించు.
ఆగండి బాబు ఆగండి. అమ్మీ సుబ్బిశెట్టి గారు సుబ్బిశెట్టి గారు అని ఒకే రీతిని కలవరించింది కదే. ఇదిగోనమ్మా మీ రత్నాల శెట్టి, మీ వజ్రాల శెట్టి, మా నాయన వరహాల కుప్పమ్మ కుప్పే.
ఏంది కుప్ప కుప్ప అన్నావు, అప్పు కోసం అయ్యింది.
అప్పు కోసం నైస్గా తప్పుకుంటారేంటి?
తప్పుగా గొప్పగా ఒప్పుకొని తగిలించుకోవడానికి తగినంత అయితే ఉండద్దు.
లేకపోతే పోనీలు బాబు ఏం చెప్పమంటారు?
వేస్ట్ మాటలు ఏం చెప్పదు, ఉన్నది చెప్పు.
అమ్మాయి మిమ్మల్ని మేజవాణి ఖర్చుల్లో చూసిందట.
ఎదురు నుంచా వెనక నుంచా?
ఏ యాంగిలో తెలియదు బాబు.
అట్ట కాదులే, వెనక నుంచి అయితే ఎవరైనా ఒకటగానే కనబడతారు, కొండకు సట్టు పట్టినట్టు. ఎదురు నుంచి అయితే చూడగానే కళ్ళల్లో పడుద్ది.
ఏమిటది?
కనపట్ల రంగనాయకులు సంపంగనామాలు. ఆ నామాన్ని నామాలను తేలిక తీసేయగల తప్ప మనిషికి నియమాలు లేకపోయినా ముఖానికి నామాలుంటే వాడు ఎక్కడికి పోయినా నూటికి నూరు పాళ్ళు చలామనే.
మీ చలామణి మాత్రం ఎలా ఉన్నా మా చింతామణి మాత్రం మిమ్మల్ని మేజవాణి కిచ్చర్లో చూసింది మొదలు అమ్మా నా సుబ్బిశెట్టి గారి, అమ్మా నా సుబ్బిశెట్టి గారి ఒకే రీతిని కలవరిస్తూ మంచంలో ఎగిరెగిరి పడుతుంది బాబు.
అమ్మాయి మంచంలో ఎగిరెగిరి పడుతుంది లత్తప్ప, మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో చూడు.
అవును అవును బాబు. చీచి అదేం కాదు బాబు, మీ మీద బెంగతో కూతురు అన్నం కూడా మానేసింది.
అజీర్తి ఏమన్నా చేసింది?
అజీర్తి కాదు, ఆయాసం కాదు. సేల్స్ ట్యాక్స్ వాళ్ళు చూసి చిల్లర కొట్లు వాళ్ళు చిందులు వేస్తారు.
అదిలే పోలీసు వాళ్ళని చూసి పోరం పోకళ్ళు భయపడ్డట్ట.
అలా ఎందుకు అనుకోవాలి? మున్సిపాలిటీ వాళ్ళని చూసి కాఫీ హోటల్ కంగారు పడ్డారు.
అసలు నేను ఇల్లు బయలుదేరిన వేళ చాలా మంచిది.
ఏమైంది?
టైగర్ లేదు, టైగరు.
టైగరా? అమ్మీ టైగర్ అంటే ఏమిటి?
అత్తమ్మ గారు మీకు ఇంగ్లీషు రాదా?
రాకేం బాబు, రొచ్చు.
రొచ్చు రొచ్చేసి రేపు.
ఆ రొచ్చు. I want mathematics compound section kick.
బట్టతలానికి ఎందుకురా బర్మా సుట్టని, ఈ ముండకెందుకో ఇంగ్లీషు.
సింగడికి ఎందుకో పత్తి బేరం అని, శెట్టి గారికి ఎందుకో సరసాలు.
టైగర్ అంటే లత్తప్ప కుక్క.
నేను అలా అనుకోలేదు నాయన, సునకం శెట్టి గారు అనుకున్నా.
అసలు కుక్క కుక్క మాట ఇంక ఇక్కడ నేను నిద్ర లేస్తూ మా బోడిప్ప ముఖం చూసా. అమ్మతోడు దాని ముఖం చూసి ఎదురాయి తగిలి ఎల్లికల పడ్డట్టే ఏదో లాభం తగిలిందనమాట.
మీ మాటకేం కానీ మా చింతామణి మాత్రం ఈరోజు ఏదో మంచి ముఖం చూసింది. లేకపోతే మీ అంతటి వారు మా ఇంటికి వస్తారంటారు నాయన.
ఏ ముఖం ఎందుకు లత్తప్ప, సిరిగల్ల ముఖం, చిత్రమైన ముఖం ఇక్కడ ఉంటే నీదే లత్తప్ప.
ఎవరిది బాబు? అయ్యో నాదే.
ఓసని ఇరుపు తగలబడగదే, అందుకే సకాలంలో కురవాల్సిన వర్షాలు ఎప్పుడు పడితే ఎప్పుడు కురుస్తున్నాయి లతప్ప. నీ ఖాతాదారులు కాటికి మొత్తం కాటికి పోయినా బొట్టైన దొడని గట్టి ముత్తైదివి, ఆంధ్ర రాష్ట్రానికి ఆనకట్లాడదానే కదా.
మీరు మాత్రం తక్కువ నాయన, భారతదేశానికి బల్లకట్టు లాంటి వారు కాదు.
నేను నిజమేనంట.
నీకేం తక్కువ? ఎత్తు తక్కువ, ఎరుపు తక్కువ, వ్యాపారం తక్కువ, వ్యవహారం తక్కువ, అందం తక్కువ, మందం తక్కువ, ఏం తక్కువ నాయన?
లతప్ప, ఇవన్నీ మనకు ఉంటేనే అంటున్నావా లేకపోతే మీ అలవాటు ప్రకారంగా అంటున్నావా?
అయ్యయ్యో మిమ్మల్ని పట్టుకుని అలా ఎందుకంటాను బాబు. బాబు గారు మీ అందము మీ చందము, బాబు గారు మీ అందము మీ చందము మీ ఐశ్వర్యానుభూతి మీ చతురతయు ఏ ఇంటి ఏ ఇంటి
ఓలేను ఓలేను చంద్రబేగ లతప్ప, ఏంది ఇది?
భరతనాట్యం భంగిమ
మరి ఇదో నీ భంగిమ నువ్వు నాశనం కాను వినుకొండ బస్ స్టాండ్ అని తెలుపు చేసావే. నేను వచ్చింది నీ భంగిమలు చూడటానికా, అమ్మాయి బామా కలపం చూడటానికా? పిలిపించు అమ్మాయిని, అమ్మ కడుపు మాడ ఎవరం తెలియదు, తొందరగా పిలిపి.
బాగుంది బాబు బాగుంది. అమ్మి శెట్టి గారు వచ్చిన సేపు లోనికి రమ్మని అబ్బబ్బబ్బా ప్రదూకులు దాని మాట ఏమిటి బాబు? మీరు ఆ రంగనాయకి ఇంటికంటే వెళ్ళకండి, అమ్మాయి బాధపడుతుంది.
నేను రానన్నా తప్ప ఫ్రెండ్స్ లేరు, ఫ్రెండ్స్ ఈడ్చుకెళ్తే సీ కాళ్ళే కండవ బట్టి నాలుగు ఐదు ఆరు ఏడు నిమిషాలు శాంపిల్కి వెళ్ళి అంతే.
చెయ్యి బట్టా కాలు బట్టా నాయన? ఏడెనిమిది సార్లు మరి శాంపిల్ అనమాట.
సున్నా కలిపితే కదా తప్ప పట్టింపు
పట్టింప పట్టింప సున్నా కూడా కలుపుకపోయారు.
లతప్ప, సున్నా కలిపితే నేను చూడగలిగేవాడిని. ఏనాడో రద్దు అయిపోయి పెద్దల కలిసి తద్దెనాలు పెట్టేవాడు కూడా ఇసుగు పుట్టేది. నాది ఎలా కడుగుతా దాని ఇంటికి వెళ్తాం తప్పు అంటావా ఏంది?
తప్ప తప్పున్నారా మీ అంత వారు దాని గుమ్మం తక్కువ వచ్చిన.
లతప్ప, ఈసారి దాని ఇంటికి వెళ్ళినట్టు తెలిస్తే
అమ్మి శెట్టి గారు ఎందుకు పెద్ద ఒట్టు పెట్టుకోబోతున్నారు?
కాండ్రించి కేకరించి
ఆపు నాయన, ఆపు ఆపు సమాయించుకుని జారమింగే జారమి. ఏం బాబు అంత వచ్చింది పాడు?
మీ మీకెప్పుడు రాదా?
నాకెప్పుడు రాదు బాబు.
శాంపిల్గా కూడా రాదా?
తాంబూలం వేసుకున్నప్పుడు కూడా రాదు. వచ్చిన వారకానికి అంత ఇంత వస్తుంది కానీ వరద కొట్టుకొచ్చిన ఉండ్రులాగా ఇంత మాత్రం రాదు.
ఇంకేం వస్తుంది, ముండక తడారిపోయింది.
బాగా సెలవిచ్చారు బాబు. నీ మేళాలు చేసే రోజుల్లో
ఏ నువ్వు మేళాలు కూడా చేసావన్నమాట.
అన్నమాట ఏమిటి బాబు, ఉన్నమాట మేళాలకు నాయకురాల్ని. నీ మేళాలు చేసే రోజులో మీరు మమ్మల్ని తాగితే ఎంతో తప్పుగా భావించేవారు ఆనాటి అగ్రకులాల వారు. రాను రాను ఆ నియమనిష్టలు పోయి మీకు మడారిపోయి మా ఎంట పడంగలేని మాకు తరియారిపోతే తప్పు వచ్చిందని ఆయన. సరే కానీ ఈ మాటలకి వచ్చి కానీ మనకేమైనా ఉందా?
ఏం తిక్క?
కాదు బాబు, తిక్క కాదు తీట కాదు, ఇలా దగ్గర అని చెప్తాను.
ఓహో తీట. మరేంది? వద్దులే, అమ్మాయి చూస్తే అమ్మాయి చూస్తే నీకోసం వచ్చాను అనుకుంటది. ఇక్కడే ఉంటా, ఫోన్లో చెప్పినట్టు చెప్పు.
ఫోన్ గీను నాకు తెలియదు, పొయ్యి ఊదుకున్న గొట్టంలో చెప్పినట్టు చెప్తా.
ఎట్టగడ చెప్పు, నాకు అర్థమయ్యేటట్టు చెప్పు.
అదే బాబు నల్లమంది వ్యాపారం
అది సొంగుళ్ళ వ్యాపారం. వాళ్ళింటే బాగా అడుగుతారు, ఈకపోతే ఏడు కడ్డీలు వెనక నడతారు. వ్యవహారం తెలియదే. నల్లమంది అడిగావు కదా, మనకు లేదు, మన అత్తారు కొంత అవసరమా?
అవసరం మెల్లగా అంటారండి బాబు. పోటుకు తులం కానీ తులం ఉన్నారు కానీ పూర్తిగా పడుతుంది.
ఓయబ్బో, ఇది గజమన్నారా పన్నే.
పన్నా పెద్దదని బడాయికన్నారు కానీ బద్ద చిన్నదని బయటపడరే.
సరే, ఈ రేత్రి జాగ్రత్త చేసి తెల్లవారుజామున ఎల్లి మార్నింగ్ మంచులో పెట్టి తాటికాయ ఇంత శుద్ధముతా చాలా సైజు పెంచనా?
చాలే బాబు, ఇంకా సైజు పెంచావనుకో సంచి పట్టద్దు.
వదిలే వదిలే,
అమ్మి అమ్మ రామ్మ రావే రావే నా అబ్బా అవేమట్లే, నల్లగా ఉన్నాడు నల్లగా ఉన్నాడు నల్లగా ఉన్నాడు అంటావు.
తొందరగా పిలిపించు.
అమ్మా నలుపు నారాయణమూర్తి తల్లి, అయినా ఈ నలుపులు ఎరుపులతో పని లేదమ్మా. మనకు కావాల్సింది అచ్చం తెలుపులేని తల్లి. అందుట్లో శెట్టిగారిది సామాన్యమైన నలుపు అమ్మ, నాపరాయి నలిపే నా తల్లి. అమ్మమ్మ నా త
లత లతప్ప, ఏ ఏందమ్మాయి అంటుంది?
ఏం లేదు బాబు, శెట్టిగారు ఎర్రగా ఎత్తుగా మొద్దుగా బొద్దుగా ఉన్నారంటుంది.
నిజమా? మేము విన్నాము కౌరప్ప చెప్పే కదా నల్లగా అంటుందిగా.
ఆ మాట అంది బాబు. అమ్మ శెట్టి గారు ఎంత నల్లగా ఉన్నారు అంత నైస్గా ఉన్నారంటుంది బాబు.
నైసు కాక నాశ అనుకున్నావా? కోస్తా వ్యాపారస్తులు ఎక్కడైనా ఎర్రగా ఉంటాడే, వ్యాపారం ఈటు కాదు.
ఓహో, మీరు నల్లగా ఉండటానికి కారణాలు చెప్పండి.
ఇనప పెట్టె నలుపు, ఇంకు సిరా నలుపు, కలము నలుపు, గజము బద్ద నలుపు.
అన్నీ నలుపులేగా.
ఈ నలుపుకే ఏంటంటున్నావే? యదు మాధవుడు నలుపు, వెంకటేశ్వరుడు నలుపు, యముడు నలుపు, యముడు దున్నపోతు నలుపు, వాటి నలుపే నాకు ఒళ్ళంత ఎగబాకే.
ఆహా,
అసలు అసలు ఎరుపే నేను అమ్మ తోడు. Once more.
ఏమిటి బాబు మీకు మీరే కొట్టుకుంటున్నారు?
మీరైతే ఎవరు ఎవరు ఎగబడి గుచ్చి కొడతారు, మాకెవరు కొడతారు?
గుచ్చుకొట్టేది ఏమిటి?
అదే పైకం.
అదమ్మా అసలు సంగతి. చేసేది చీకటి వ్యాపారం కదంటే ఎప్పుడు ఎవరు వచ్చి పట్టుకుపోతారని ఎండ కలుపు తీసిన తెరుపంతా పోయి నలుపు మిగిలిందమ్మా. అమ్మా నా తల్లి రావే, నువ్వు భయపడద్దమ్మా, నువ్వు భయపడద్దమ్మా.
తొందరగా పిలిపించు.
అమ్మా సో
కొట్లో గుమస్తాలు కూడా లేరు, మొత్తాన్ని వరుస పెట్టి తీసేసా.
ఆహా, ఆయన వికారంగా ఉన్నాడంట అంటే ఆయన వికారంగా ఉంటేనే మనకు ప్రకారం పలికేది. ఆయన ఏమాత్రం ఆకారంగా ఉన్నారో మనకు శ్రీకారమేనమ్మా. అమ్మా ఈ గుప్తా గారిని సప్తాహం లోపల సుప్తాగా స్వాహా చేసి ప్రసన్నం చేసుకుని ఆస్వాదించు తల్లి. నా మాట ఏంటమ్మా, అమ్మ నా తల్లి రావే, నా తల్లి నాయన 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 నాయన,
అయ్యో ఏడుస్తానని తుప్పర్ల పైన పడుతుంటే అది నోరా పంచాయతీ వాడు పంప.
అమ్మాయిని చింతామణి అమ్మాయిని పదహారు సంవత్సరాలు పెంచే పరపురుషుడు కంటపడకుండా మగోడు ముఖం తెలియకుండా మీ చేతుల్లో పెడుతున్న ఎలా చూసుకుంటారో ఏమిటో బాబు.
లతప్ప నువ్వేం బాధపడబాకు, అసలు కొట్లో సరుకులు దరిద్రుడు జరుగుతా, నీకు ఇబ్బంది ఉండదు. లతప్ప మనకి అమ్మాయిని తొందరగా పిలిపి, ఇదిగో మన మనకేం లేదనుకుంటున్నామేంది.
అది బాబు బాబు
ఇనుకొండ ఇనుకొండ రోడ్డు నరసరావుపేట రోడ్డులో యాభై ఎకరాల ప్లాట్లు వేసాం. ప్లాట్ ఎంత అనుకున్నా పది లక్షలు.
అబ్బో బాగుంది కదా బాబు.
మైకి వెనక ఉంది ముందుంది ఆస్తి
అది రేట్లు కూడా బాగా వచ్చినాయిగా, బాగా రేట్లు కూడా బాగా వచ్చినాయిగా.
విపరీతంగా వచ్చినాయి.
అది సరే కానీ బాబు గారు, మీ పోటోళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో ఈ సరుకులు ఏమీ లేవు, కాస్త మీ కొట్లో సరుకు చిల్లర కొట్టు ఉందంటగా, మీకు మీ కొట్టు చిల్లర కొట్టు ఉందంటగా.
ఒక సిర్ర కొట్టేంది, ఇనకొండ రెండు రెండు సిర్రల కొట్లు ఉన్నాయి, నరసరావుపేట రెండు బట్టల కొట్లు ఉన్నాయి, గుంటూరులో రెండు హోల్సేల్ బిజినెస్ మొత్తం గుంటూరులో ఉంది.
వాటి సంగతి తర్వాత చూద్దాం. కానీ ఇప్పుడు మీ చిల్లర కొట్టు నుంచి లేదు, కాస్త లిస్ట్ రాసుకోండి. లిస్ట్ చెప్తాను, లిస్ట్ చెప్తాను రాసుకోండి.
దేనికి లిస్ట్ రాసుకునే ఎందుకు ముండలారా?
ఇంట్లో సరుకులు లేవు బాబు.
కంప్యూటర్ బ్రెయిన్ మంది, అడుక్కో అడుక్కో.
చెప్పమంటావా? అట్టయితే ఒక బేడ పసుపు, బేడ పసుపు,
బేడ పసుపు,
పావల కుంకుమ,
పాల కుంకుమ, డెడ్
అర్ధ రూపాయి పాలు, అర్ధ రూపాయి పాలు,
డెడ్ చీప్ ముండ.
రూపాయి పంచదార, రూపాయి పంచదార, చీప్ మొన్న అన్నారు కదా, రూపాయి పంచదార రాసుకోండి.
రాసుకునే కంప్యూటర్ బ్రెయిన్. పాపారావు పాపారావు గారు ఎంత ఎంత జాగ్రత్తగా ఉంటాడో మనం జాగ్రత్తగా ఉంటాం లెక్కల్లో.
అవునవును. పది బస్తాలు బియ్యం, పది బస్తాలు బియ్యం,
పది బస్తా రైస్,
ఓ బస్తా బాదం పప్పు, ఓ బస్తా జీడిపప్పు.
ఒక టన్ను గన్నేరు పప్పుతో నీ అమ్మ కడుపును మాడ.
అయ్యో గన్నేరు పప్పు తింటే చచ్చిపోతారు బాబు.
మీరెందుకు పోతారు ఉండలేరని తొందర తొందరగా పిలిపించు, హడావుడిగా ఉంది, కొట్లో ఎవరు లేరు, గుమ్మస్తాను.
పిలుస్తాను తొందర పంపి సరుకులు పంపిస్తారుగా. అమ్మీ రామ్మ రామ్మ నా తల్లి రామ్మ. భయపడకాకమ్మా, భయపడకాకమ్మా, నువ్వు భయపడే పని లేదమ్మా. ఎక్కడ పడుకుంటే అక్కడే పంది కొరక పెట్టినట్టు కొరక పెట్టి నిద్రపోతాడు నా తల్లి, నువ్వు భయపడే పని లేదు.
లతప్ప లత లతప్ప ఏ ఏ ఏంది ఇప్పుడు జరిగింది? ఏంది ఎవరు
ఏం లేదు బాబు, అమ్మాయి కాస్త కొత్త కదా, కొత్త కదా భయపడి పారిపోయింది.
మనమైన పాత అయింది. అయితే అయితే ఏమైంది? భయపడి అసలు అమ్మాయే రాకపోతే ఇట్టాడు మాయ మాటలు చెప్పి జనాన్ని మోసం చేయబాకండి.
భయపడి కాస్త పారిపోయింది. అయ్యో అయ్యో అయ్యో, అత్త అత్త మోసం చేసి.